రెండు తెలుగు రాష్ట్రాల ఎస్ న్యూస్ లైవ్ టీవీ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ప్రపంచ ఎయిడ్స్ దినం పునస్కరించుకొని డిసెంబర్ 1, 2024 స్థానిక గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ నుండి ఎస్ఆర్ఎన్ బీజీఎన్ఆర్ ప్రభుత్వ డిగ్రీ అండ్ పీజీ కళాశాల వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీను జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ బి కళావతి భాయ్ గారు ముఖ్య అతిథిగా పాల్గొని జెండా ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీలో మమతా నర్సింగ్ కళాశాల విద్యార్థులు, సిబ్బంది, శ్రీ చైతన్య కళాశాల విద్యార్థులు, జాగృతి స్వచ్ఛంద సేవా సభ్యులు, జనవాణి స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు, అఫా ప్లస్ స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు, వైఆర్జీ కేర్ లింక్ వర్కర్స్ స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు పాల్గొన్నారు. ఈ ర్యాలీ ద్వారా పొడవునా పోలూరు రాము కళాజాతర బృందం ద్వారా హెచ్ఐవిపై అవగాహన కల్పించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ బి కళావతి భాయ్ గారు మాట్లాడుతూ HIV వ్యాధిగ్రస్తులు అందరూ మందులు క్రమం తప్పకుండా వాడుతూ పౌష్టిక ఆహారాన్ని తీసుకోవాలని సూచించారు. ఆత్మస్థైర్యంతో అన్ని రంగాలలో రాణించాలని తెలియజేశారు. ఖమ్మం జిల్లాను HIV రహిత జిల్లాగా నిర్మించడంలో యువత పాత్ర కీలకమని తెలియజేశారు. జిల్లా అదనపు వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి AIDS and leprosy doctor D Ramarao గారు మాట్లాడుతూ ముఖ్యంగా యువత HIV గురించి తెలుసుకుని HIV బారిన పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ హెచ్ఐవిని టెస్టు చేయించుకుని తమ యొక్క HIV స్థితి తెలుసుకోవాలని తెలియజేశారు. ఈ సమస్య ఏ ఒక్కరిలో కాదని, ఇది సామాజిక అంశం కానీ కావున ప్రజలందరూ భాగస్వాములై గుర్తెరిగి అవగాహన కల్పించాలని కోరారు. ఒక వైద్య భాగం ద్వారానే HIV నిర్మూలన సాధ్యం కాదని, జిల్లాలో అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి తమ వంతు బాధ్యతగా హెచ్ఐవిపై ప్రజలకు అవగాహన కల్పించాలని కోరారు. ముఖ్యంగా యువత HIV పూర్తి అవగాహన కలిగి ఉంటేనే HIV నిర్మూలన సాధ్యమని తెలియజేశారు. జీజీహెచ్ I/C superintendent doctor Kiran Kumar మాట్లాడుతూ HIV సోకిన తల్లి నుండి బిడ్డకు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, మందులు క్రమం తప్పకుండా ఏఆర్టీ సిబ్బందిచే సలహాలు తీసుకోవాలని, వారి జీవన ప్రమాణాలు పెంపొందించుకోవాలని తెలియజేశారు. ఏఆర్టీ మెడికల్ ఆఫీసర్ డాక్టర్ జయకుమార్ మాట్లాడుతూ HIV జీవిస్తున్న ప్రతి ఒక్కరూ క్రమం తప్పకుండా మందులు వాడాలని, సరైన సమయంలో ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తే సరైన సమయంలో సిబ్బందితో కలిసి వారి ఆరోగ్య సమస్యలను పరిష్కరించుకోవాలని తెలియజేశారు. అనంతరం డిఏపిసియు ఆధ్వర్యంలో జిల్లాలో ఉత్తమ సేవలు అందించిన ఏఆర్టీ ఖమ్మం, జనవాణి, జాగృతి, ఆత్మా plus, YRG care link workers, Christian service union, Sathya Sai సేవా సమితి స్వచ్ఛంద సంస్థలకు అవార్డులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఏ శంకర్, President, District Legal Cell Authority సిబ్బంది, ఆశా పాజిటివ్ పీపుల్ అసోసియేషన్ సిబ్బంది, doctor Sunanda, lecturer, doctor M Srinivasarao, district NSS convener Convener doctor MD Jagarilla, principal doctor George, medical officer Mamata, medical college సిబ్బంది B Chenchu Ratnaiah, assistant professor art doctor Lakshman, TGTMM CBO director Khatija, DEMO Sambasivareddy, DAPCU సిబ్బంది డి సత్యకుమార్, డిపిఎం మహమ్మద్ అలీ, వీరయ్య, నర్సింగ్ కళాశాల విద్యార్థులు, ఏపీపీఏ ప్లస్ సిబ్బంది, ఐసీటీసీ, ఏఆర్టీ సిబ్బంది, జాగృతి జర్వాణి లింక్.